2, 1, start.
Praise Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఈ వీడియో ద్వారా మిమ్మల్ని చూస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. దేవుని మహాకృపను బట్టి మరొక సంవత్సరాన్ని దేవుడు మనకి ఇచ్చాడు. అందును బట్టి దేవునికి స్తోత్రం. ఆమేన్. మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఆమేన్. Praise Lord. ఈ రోజు దేవుని యొక్క వాక్య భాగంలో నుండి కొన్ని విషయాలు మీతో మాట్లాడాలని ఆశ కలిగి నేను ఈ వీడియో ద్వారా మీ ముందుకు వస్తున్నాను. ఆమేన్. దయచేసి ఈ యొక్క మాటలను వినడానికి ప్రయత్నించండి. వీడియోని స్కిప్ చేయకుండా కొద్ది నిమిషాలు దేవుని మాటలు వినండి. ఖచ్చితంగా దేవుని మాటలు వినుటలో దేవుని ఆశీర్వాదాలు మీరు పొందుకుంటారని దేవుని నామం పేరట మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఆమేన్. రండి, దేవుని వాక్యంలోనికి వెళ్దాం. లూకా సువార్త 5వ అధ్యాయము 12వ వచనము, 13వ వచనము, 14వ వచనాన్ని ఈరోజు మనం చూసుకుందాం. ఆయన ఒక పట్టణములో ఉన్నప్పుడు ఇదిగో కుష్ఠరోగముతో నిండిన ఒక మనుష్యుడుండెను. వాడు యేసును చూచి సాగిలపడి, ప్రభువా, నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవని ఆయనను వేడుకొనెను. అప్పుడు ఆయన చెయ్యి చాపి వానిని ముట్టి, నాకిష్టమే, నీవు శుద్ధుడు కమ్మని అనగానే కుష్ఠరోగము వానిని విడిచెను. అప్పుడు ఆయన, నీవు ఎవనితోనూ చెప్పక వెళ్ళి వారికి సాక్ష్యార్థమై నీ దేహమును యాజకుని కనపరుచుకుని నీవు శుద్ధుడవైనందుకు మోషే నియమించినట్లు కానుకలను సమర్పించమని ఆజ్ఞాపించాడు. ఈ కాంటెక్స్ట్ అందరికీ తెలిసినదే. ఈ యొక్క భాగము అనేక మార్లు మనం చదివి ఉంటాము, విని ఉంటాము, అనేక సార్లు దీన్ని మనము చూస్తూ ఉంటాం. ఆమేన్. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ నూతన సంవత్సరంలో కూడా నీవు ఏదైతే ప్రార్థన చేసుకుంటున్నావో ఆ ప్రార్థనకు ఒకవేళ పోయిన సంవత్సరంలో చేసిన ప్రార్థనలకు నీకు విడుదల, జవాబు రాకపోయి ఉండొచ్చేమో. అయితే ఈ సంవత్సరంలో నీవు చేసే ప్రార్థనకు ఖచ్చితంగా దేవుడు విని ఆ ప్రార్థన జవాబు అనుగ్రహిస్తాడని ఈ వీడియో ద్వారా నేను మీకు చెప్తున్నాను. ఆమేన్. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ కుష్ఠరోగముతో ఉన్న ఒక మనుషుడిని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, అప్పుడు ఆయన ఒక పట్టణంలోనికి వెళ్ళినప్పుడు ఏమైంది? కుష్ఠరోగముతో ఉన్న ఒక ఆయన యేసును చూచి సాగిలపడి, ప్రభువా నీకు ఇష్టం, యేసును చూచి సాగిలపడి ప్రభువా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవని అడిగినప్పుడు నాకు ఇష్టమే అంటున్నాడు. ఆయన అడిగిన వెంటనే నాకు ఇష్టమే అంటున్నాడు. నీవు అడిగిన వెంటనే ఎందుకు ఇష్టము అన్నాడు? నువ్వు ప్రార్థన చేసి ఏదైతే అడుగుతున్నావో సమస్తాన్ని దేవుడు నీకు ఇవ్వడానికి ఆయన సమర్థుడై ఉన్నాడు. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయనకున్నటువంటి కుష్ఠరోగముతో నిండిపోయి ఉన్న మనుషుడినే దేవుడు చెయ్యి పట్టి ముట్టి స్వస్థపరిచాడంటే, నీకున్న ఆ చిన్న రోగము, నీకున్న ఆ చిన్న బలహీనత, నీకున్న ఆ చిన్న వేదన, నీకున్న ఆ చిన్న కష్టమును యేసు నామములో దేవుడు నీకు తీర్చగలడు. ఆమేన్. నమ్ముతున్నావా? నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. 2024వ సంవత్సరంలో నీ జీవితంలో ఏదైతే జరగలేదో ఈ 2025వ సంవత్సరంలో దేవుడు జరిగించబోతున్నాడు. ఆమేన్. అదే దేవుని వాక్యం సెలవిస్తుంది. 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 17వ వచనంలో పాతవి గతించెను, ఇదిగో కొత్తవాయెను అని చెప్పి, ఇదిగో నూతన సంవత్సరంలో మనం అడుగు పెట్టాం కాబట్టి నీ జీవితంలో పాత ఉన్న బాధలు, కష్టాలు, వేదన, ఇరుకులు, ఇబ్బందులు అన్నీ కూడా గతించిపోతాయి, గతించిపోయాయి అని నమ్ము. సమస్తము నూతనమవుతాయి. ఇక్కడ కూడా యేసును చూచి సాగిలపడి నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవు ప్రభువా అని సాగిలపడ్డాడు. ఈరోజు నీవు కూడా దేవుణ్ణి చూసి ప్రార్థన చేసి విశ్వాసముతో ఉంటే దేవుడు నీ ప్రార్థనలు ఆలకించి కుష్ఠరోగంతో ఉన్నవాడిని స్వస్థపరిచినట్లు నీ కుటుంబంలో ఉన్న బాధను తొలగించి నీకున్న వ్యాధి నుండి దేవుడు విడిపించడానికి ఆయన సమర్థుడని చెబుతూ నా మాటలు ముగిస్తున్నాను. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.